ఉత్తర అమెరికా తెలుగు సంఘం మిడ్ అట్లాంటిక్ ఆధ్వర్యంలో ఫిలడెల్ఫియాలో నిర్వహించిన chess tournament విజయవంతమైంది. ఈ పోటీల్లో పాల్గొనేందుకు పలువురు ఉత్సాహాన్ని చూపించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ఈ పోటీల కోసం తీసుకువచ్చారు. పిల్లలు చూపించిన ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటోంది. నిర్వాహకులు కూడా తగిన ఏర్పాట్లు చేయడంతో చదరంగం పోటీలు చక్కగా సాగాయి. వచ్చిన వారు ఏర్పాట్లను చూసి నిర్వాహకులను అభినందించారు. ఈ టోర్నమెంట్కు డైరెక్టర్గా జాషువా మిల్టన్ అండర్సన్ వ్యవహరించారు. ఈ టోర్నమెంట్ను ఫణి కంతేటి ఆర్గనైజ్ చేశారు. తానా నాయకులు Ravi Potluri board director, Naga Panchumarthi sports coordinator, Venkat Singhu mid Atlantic regional coordinator ఈ పోటీల విజయవంతానికి కృషి చేశారు. ఈ పోటీలకు రంజిత్ మామిడి, నాయుడమ్మ యలవర్తి, వెంకట్ ముప్ప, విశ్వనాథ్ కోగంటి, కృష్ణ నందమూరి, గోపి వాగ్వాల, ప్రసాద్ కొత్తపల్లి, ప్రసాద్ కస్తూరి, సంతోష్ రౌతు వాలంటీర్స్గా వ్యవహరించారు. ఈ chess టోర్నమెంట్లో విజేతల వివరాలు ప్రకటించారు. ప్రణవ్ కంతేటి, సిద్ధార్థ్ బోస్, లలిత్ కృష్ణ ఉప్పు, అఖిల్ కపలవాయి, అద్వైత్ ఆదవ్ వాసుదేవ్, దేబబ్రత చౌదరి, సజీవ్ సింగారవేలు, సాయి శ్రీ సమర్థ్ పెన్నేటి, సహర్ష నన్నపనేని, ర్యాన్ బూచా, రేయాన్ష్ రెడ్డి ఎల్లా, జోసెఫ్ ఆద్య తాతి విజేతలుగా నిలిచారు.